హాయ్ అండి, welcome to my channel. ఏపీలో మహిళలకు ప్రభుత్వం ఒక కొత్త శుభవార్త అయితే చెప్పింది. సూపర్ సిక్స్లో భాగంగా ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ సందర్భంగా అమలు చేస్తామని మన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇకపోతే ఈ పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ప్రభుత్వం అయితే అందించబోతుంది. ప్రభుత్వం త్వరలో అందించే ఈ మూడు సిలిండర్ల ఉచిత పథకానికైతే కంపల్సరిగా ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని ఏపీ ప్రభుత్వం వారైతే ముఖ్యంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. పోతే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే ఎవరెవరైతే పొందాలనుకుంటున్నారో వారికి ఎటువంటి అర్హతలు ఉండాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్న వాళ్ళకి ఉచిత గ్యాస్ సిలిండర్ వస్తుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇకపోతే ఎవరెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటారో వెంటనే సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ వివరాలు మీ వరకు చేరాలంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇకపోతే ఏపీలో మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి అర్హత ఉండాలంటే ముందుగా ఈకేవైసీ అయితే చేయించుకొని కంపల్సరీగా ఉండాలండి. అంతేకాకుండా పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎక్కువ మంది గ్యాస్ వినియోగదారులు ఇప్పటి వరకు ఈకేవైసీ చేయించుకోలేదని గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు అయితే చెప్పడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో దీపావళి నుంచి ఉచితంగా మూడు సిలిండర్లు ఇవ్వనున్నారని, ఈకేవైసీ చేయించుకున్న వినియోగదారులకే కేవలం ఈ పథకానికి అర్హతగా ఉంటుందని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇకపోతే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాలని కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క గ్యాస్ వినియోగదారుడు ఏజెన్సీకి వెళ్ళి ఆధార్ నెంబర్ మరియు వేలిముద్ర నమోదు చేయాలని కూడా చెప్తున్నారు. గతంలో కేంద్రం కూడా గ్యాస్ వినియోగదారులు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే చేయించుకోవాలని చెప్పారు. కాబట్టి ఈకేవైసీ చేసుకోకపోతే కనెక్షన్ అనేది రద్దు అవుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా కూటమి ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్లో భాగంగా ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ నుంచి అమలు చేస్తామని చంద్రబాబు గారు ఇటీవలనే ప్రకటించడం జరిగింది. అయితే ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. మహాశక్తి పథకం కింద పేదలకు ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఈ పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ప్రభుత్వం అయితే అందజేయబోతుంది. ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ఒక ఇంట్లో ఒకటికి మించి గ్యాస్ కనెక్షన్ ఉంటే పథకం వర్తింప చేయకూడదని కూడా ఆలోచన చేస్తున్నారు మన ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, మార్గదర్శకాలను కూడా రూపొందించే పనిలో ఉన్నారు మన ఏపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు.
కూటమి ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆరు హామీలు అయితే ఇవ్వడం జరిగింది. మహిళలకు సంబంధించి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఆడబిడ్డ నిధి, ఉచిత బస్సు ప్రయాణం వంటి హామీలు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు గ్యాస్ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది మన ఏపీ ప్రభుత్వం. ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకం ఏపీకి పొరుగున ఉన్న తెలంగాణ, కర్ణాటకలో కూడా ఎప్పుడో అమలు అయితే అయ్యింది. ఇప్పుడు ఏపీలో కూడా ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని అమలు చేసేందుకు చంద్రబాబు గారు అయితే ప్రభుత్వం అయితే ఎంతగానో కృషి చేస్తున్నారు. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లో ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.